Praise the Lord. Vignan, Vinay ప్రాణ స్నేహితులు. విజ్ఞాన్ పోలీస్ ఆఫీసర్, వినయ్ సంఘ కాపరి. ఇద్దరు పక్షులను ప్రేమించేవారు. వారి దగ్గర మాట్లాడే చిలుకలు ఉన్నాయి. విజ్ఞాన్ ఇంటికి ఎవరైనా వస్తే ఆ చిలుక వీడు దొంగ, దొంగ, పట్టుకోండి, శిక్షించండి అని అరిచేది. విజ్ఞాన్ ఎప్పుడు బిజీగా ఉండేవాడు. వినయ్ చిలుక ఇంటికి వచ్చిన వారితో రండి, వందనాలు, కూర్చోండి, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక అని అనేది. విజ్ఞాను చిలుక మాటలకు విసికి, వినయ్ నేను బిజీగా ఉన్నా, చిలుకను నీ దగ్గర పెట్టుకో అన్నాడు. రెండు చిలుకలు సంతోషంగా ఉండడమే కాకుండా వినయ్ చిలుకను అనుసరించింది. విజ్ఞాన్ అది చూచి ఇంట్లో ఏం మాట్లాడుతున్నామో గ్రహించాడు. తన మాటలు జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకున్నాడు. తల్లిదండ్రులు జాగ్రత్త, మన పిల్లల ముందు మనం ఏం మాట్లాడుతున్నామో జాగ్రత్తగా మాట్లాడాలి. నోటిని నాలుకను భద్రంగా చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. ఆమెన్.